హలో అండి, ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? ప్రతి ఇల్లాలైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే వర్షాకాలం దాని సాయంత్రం అయితే ఎక్కువగా దోమలు ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇప్పుడు ఒక టమోటా అయితే తీసుకోండి. టమోటా తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టమోటా అయితే కట్ చేసుకోండి. తర్వాత అయితే టమోటా గుజ్జు అయితే సపరేట్ చేసుకోండి. టమోటా గుజ్జు అయితే సపరేట్ చేసుకున్న తర్వాత పసుపు వేసుకోండి. తర్వాత కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసి వేసుకోండి. పసుపు కర్పూరం అయితే ఇలా వేసుకోండి. తర్వాత కాటన్ దీపానికి అంటించుకుంటాం దాన్ని ఆ ఒత్తి అయితే తీసుకోండి. తర్వాత అయితే కొబ్బరి నూనె తీసుకోండి. దీపానికి వేసుకుంటాం దాన్ని ఆయిల్ అయినా అదైతే కొంచెంగా పోసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నాము. ఒత్తి అయితే ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే అంటించుకోండి. తర్వాత లవంగం అయితే ఒక టూ త్రీ అయితే ఇలా పెట్టుకోండి. లవంగం పెట్టుకున్న తర్వాత అంటించుకోండి. అంటించుకోండి. ఇప్పుడు అంటించుకున్న తర్వాత ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. డోర్ అయితే క్లోజ్లో ఉండాలి. ఇదైతే సాయంత్రంలో చేయాలి. డోర్ అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇల్లంతా ఒకసారి తిప్పి ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తర్వాత ఒక మూలలో పెట్టండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా?
మనమైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్ అయితే తీసుకువెళ్తాం దాన్ని, అలానే చేతిలో ఒక పర్సు అయితే తీసుకువెళ్తాము. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక పిన్ తీసుకోండి. తర్వాత ఇలాంటి పర్సు ఉంటుందని పర్సు అయితే తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో పిన్ అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాగ్ అయితే లోపల అయితే ఇలా వేసుకోండి. చూడండి, లోపల ఈ లోపల అయితే ఇలా పిన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే డబ్బులు అయితే చేతిలోనే పెట్టుకోపోతాం దాన్ని ఈ పర్సులో పెట్టుకోండి, సేఫ్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పిన్ అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాగ్ అయితే ఇలా వేసుకోండి. ఇలా ఇప్పుడు వేసుకున్న తర్వాత కూరగాయలకైతే అయితే తీసుకువెళ్తాం. చూడండి, అర్జెంటుగా కావాలైతే కూరగాయలు తీసుకువెళ్తాం దాన్ని. అప్పుడు డబ్బులు అయితే చేతిలో తీసుకువెళ్తాం దాన్ని పర్సులో ఇలా పెట్టుకోండి, సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? శనగలు అయితే ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా తీసుకొస్తాం, పురుగులు పడిపోతుంది. శనగలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. శనగలు తీసుకొచ్చిన తర్వాత పసుపు అయితే కొంచెంగా వేసుకొని బాగా శనగలు కలపండి. కలిపిన తర్వాత బాక్స్లో వేసుకున్న తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే పురుగులు పడకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా?
మీ మిక్సీ జార్ అయితే సరిగా షార్ప్ బ్లేడ్ అయితే సరిగా షార్ప్నెస్ లేదా ఇలా ఒక్కసారి అయితే క్లీన్ చేసుకోండి. మా మిక్సీ జార్ అయితే సరిగా బ్లేడ్ అయితే సరిగా షార్ప్నెస్ లేదు చూడండి. మసాలా అయితే ఎక్కువగా డస్ట్గా ఉందా, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందా అని ఆ పేపర్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లో అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా అయితే వేసుకోండి, చింపి అయితే వేసుకోండి. ఇలా పేపర్ వేసుకున్న తర్వాత అయితే విమ్ జెల్ ఉంటే వేసుకోండి. తర్వాత అయితే లెమన్ అయితే కొంచెంగా లెమన్ వేసుకోండి. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత విమ్ జెల్ అయితే వేసుకోండి. విమ్ జెల్ వేసుకున్న తర్వాత మిక్సీ జార్ ఉంటుందని క్లోజ్ చేసి పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మిక్సీకి పెట్టుకోండి. తర్వాత అయితే వంట సోడా అయితే వేసుకోండి. సారీ వంట సోడా అయితే వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే పెట్టుకున్నాము. సరిగా షార్ప్నెస్ లేదా బ్లేడ్ అయితే మిక్సీ జార్ అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ అయితే పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇలా బాగా సెక్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే బాగా ఇలా అయితే సెక్ చేసుకోండి. ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత మిక్సీ జార్ అయితే వాటర్లో కడుక్కోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ముందు అయితే ఎక్కువగా డస్ట్ ఉంటుందని ఇప్పుడు నీట్గా అయిపోయింది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది.
మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.